శ్రీమద్ రామాయణం సుందరకాండము మొదటి సర్గము. ఇక్ష్వాకు వంశజులు నాకు పూజ్యులు. నీవు నన్ను ఆశ్రయించి ఉండుట వలన నీకును వారు పరమ పూజ్యులు. కనుక ఇక్ష్వాకు వంశము వాడైన శ్రీరాముని ఆజ్ఞానువర్తియగు ఇతనికి సహాయపడుట మన కర్తవ్యం. కావున మాకు సహాయపడుము. హనుమంతునకు విశ్రాంతిని చేకూర్చుము. ఈ మా కార్యమును విధిగా ఆచరింపుము. కర్తవ్య కార్యమును సకాలములో చేయనిచో పెద్దలకు కోపం వచ్చును. సజ్జనులకు కోపం రానీయరాదు. ఈ కపివరుడు మనకు అతిథి, పరమపూజ్యుడు. కావున నీవు నీటి నుండి వెంటనే బయటికి రమ్ము. ఆలసింపవలదు. నీపై అతడు విశ్రాంతిని తీసుకొనగలడు. బంగారు శిఖరములు కలవాడా, దేవతలచే గంధర్వులచే సేవింపబడువాడా, ఓ మైనాక, హనుమంతుడు నీపై ఒకింత విశ్రమించి తరువాత ప్రయాణమును కొనసాగింపగలడు. పరాక్రమశాలి అయిన వానరశ్రేష్ఠుడు ఇదిగో నీ సమీపమునకు రానే వచ్చినాడు. సీతాదేవి విషయమున శ్రీరాముని విహ్వలతను, రాముని ఎడబాటు వలన సీతాదేవి యొక్క దుస్థితిని, హనుమంతుని కార్యభారమును, శ్రమను గుర్తించి జలముల నుండి త్వరగా బయటికి రమ్ము. సువర్ణ శృంగుడైన మైనాకుడు సముద్రుని మాటలను పాటించి లతలతో ఒప్పుచున్న పెను వృక్షములతో సహా వేగముగా నీటి నుండి బయటకు వచ్చెను. మేఘమండలమును చీల్చుకొని ప్రకాశించు కిరణములతో వచ్చు భాస్కరుని వలె అప్పుడు ఆ మైనాకుడు సాగర జలములను భేదించుకొని బయటకు విచ్చేసెను. సముద్రునిచే నియోగింప ఆదేశింపబడిన మహాత్ముడైన మైనాకుడు సాగర జలములచే ఆవృతుడై ఒక్కసారిగా తటాలున తన శృంగములను దర్శింపజేసెను. ఆ మైనాకగిరి శిఖరములు బంగారు కాంతుల నీనుచుండెను. వాటిపై కిన్నరులు విహరించుచుండిరి. మహాసర్పములు సంచరించుచుండెను. ఆ శిఖరములు ఆకాశమున వ్రాయుచు వరయుచు ఉదయించుచున్న సూర్యకిరణముల వలె అంతటా భాసిల్లుచుండెను. సముద్ర జలముల నుండి ఉవ్వెత్తుగా పైకి లేచిన మైనాక పర్వత శిఖరములు పుటము పెట్టిన బంగారు వన్నెలను విరజిమ్ముచుండెను. అందువలన లోహవర్ణము గల ఆకాశం కాంచన ప్రభలతో ఒప్పారెను. సువర్ణమయములై స్వయం ప్రభలతో వెలుగొందు శిఖరములతో విరాజిల్లుచు ఆ గిరీంద్రము వందల కొలది సూర్యులతో సమానముగా మిరుమిట్లు గొలుపుచుండెను. లవణ సముద్ర మధ్యమున అనూహ్యముగా పైకి వచ్చి ఎదురుగా నిలిచి ఉన్న మైనాక పర్వతమును చూచి హనుమంతుడు ఇది ఒక ఆటంకం, విఘ్నం అని తలంచెను. మిక్కిలి వేగముగా సాగిపోగల ఆ కపీశ్వరుడు వాయువు మేఘమును వలె అత్యున్నతమైన ఆ పర్వతమును తన వక్షస్థలముతో పడద్రోసెను.
కపివరునిచే అవలీలగా పడగొట్టబడిన ఆ గిరీంద్రము ఆయన వేగ బలమునకు అబ్బురపడి ఓహో ఎంతటి శక్తి అనుచు హర్షముతో పులకించి ఆనందంతో ఉప్పొంగిపోయెను. ఆ మైనాక పర్వతము ప్రేమతో ప్రసన్నమైన మనస్సుతో మానవ రూపమును ధరించి తన శిఖరముపై నిలిచి ఆకాశమున వెలుచున్న ఆ కపివరుణ్ణి సమీపించి ఇట్లు పలికెను. ఓ వానరోత్తమ, నీవు ఈ దుష్కర కార్యమునకు పూనుకుంటివి, అలసితివేమో. నా శిఖర ప్రదేశములయందు నిలిచి హాయిగా కొంతకాలము విశ్రమింపుము. ఈ జలధి రఘువంశజులచే ఇంతగా వృద్ధి చెందినది కనుక అట్టి సాగరుడు రామకార్యమును సాధించుటకై నియుక్తుడవైన నీకు కృతజ్ఞతాసూచకముగా అతిథి సపర్యలు చేయదలిచినాడు. మేలు చేసిన వారికి ప్రత్యుపకారం చేయుట అందరికీ కర్తవ్యం. ఇది సనాతన ధర్మ లక్షణం. అట్టి సముద్రుడు నీకు సహాయపడదలిచినాడు. నీ సమ్మానమును పొందుటకు అతను అర్హుడు. అతనిచే నియుక్తుడనైన నా ఆతిథ్యమును నీవు స్వీకరించుటయే అతనికి జరుగు సన్మానం. శతయోజనముల దూరము ప్రయాణము చేయుటకై ఈ కపివరుడు ఆకాశమార్గమున వెళ్ళుచున్నాడు. నీ సానువుల కొండ చర్యలయందు కొంత విశ్రమించి తర్వాత ప్రయాణమును నీవు పిదప కొనసాగింపగలడు అని సముద్రుడు నన్ను నీ నిమిత్తమై సగౌరవముగా ప్రోత్సహించాడు. కనుక ఓ కపివరా, కొంతసేపు నాపై విశ్రమించి ముందునకు సాగుము. అందువలన ఓ హరివీరా, ఇచ్చట కందమూల ఫలములు సమృద్ధిగా గలవు. అవి కమ్మని వాసనలను కుమ్మరించుచున్నవి, మిక్కిలి రుచికరమైనవి కూడా. వాటిని ఆస్వాదించి కొంత తడవు విశ్రమించి పిమ్మట ముందుకు సాగిపోవచ్చును. ఓ కపివరా, మాతో కూడా నీకు సంబంధం కలదు. నీవు సత్పురుషుల ప్రేమాదరములను స్వీకరించు వాడవుగా. ముల్లోకముల యందును ప్రసిద్ధికెక్కితివి. నీవు సత్పురుషుల ప్రేమాదరములను స్వీకరించు వాడవుగా ముల్లోకముల యందును ప్రసిద్ధికెక్కితివి. ఓ మారుతి, ఓ కపికుంజరా, వేగముగా ఎగిరిపోగల వానర శ్రేణిలో నిన్ను ఒక ప్రముఖునిగా తలంతును. ధర్మాత్ముడైన బుద్ధిమంతుడు ఇంటికి వచ్చిన అతిథి సామాన్యుడైనను అతనిని పూజించును. ఇక నీ వంటి మహాత్ముడు వచ్చినప్పుడు పూజింపవలసిన విషయం చెప్పనేలా? ఓ కపీశ్వర, నీవు దేవతలలో శ్రేష్ఠుడును మహాత్ముడును అయిన వాయుదేవుని కుమారుడవు. వేగములో అతనికి నీవే సాటి. ఓ ధర్మజ్ఞ, నిన్ను పూజించినచో వాయుదేవుని పూజించినట్లే. అందువలన నీవు నాకు పూజ్యుడవు. ఇందుకు కారణమును చెప్పెదను, ఆలకింపుము. ఓ పూజ్యుడా, పూర్వకాలమున పర్వతములకు రెక్కలుండెడివి. అవి గరుడ వేగముతో వాయువేగంతో అన్ని దిక్కులకును సంచరించుచుండెడివి. అందువలన సంచరించునప్పుడు అవి వచ్చి తమ మీద పడునేమో అని దేవతలందరూ ఋషులెల్లరును సకల ప్రాణులను భయపడుచుండెడివారు.
అంతటా సహస్రాక్షుడైన ఇంద్రుడు క్రుద్ధుడై పర్వతముల రెక్కలను అక్కడికక్కడే తన వజ్రాయుధముచే పూర్తిగా ఖండించి వేసెను. ఆ దేవేంద్రుడు క్రుద్ధుడై నా రెక్కలు ముక్కలుగా చేయుటకై వజ్రాయుధమునెత్తి నా కడకు వచ్చుచుండగా మహాత్ముడైన వాయుదేవుడు నేర్పుగా నన్ను సముద్రమున పడవేసెను. ఓ వానరోత్తమ, నీ తండ్రి అయిన వాయుదేవునిచే నేను సురక్షితుడనై చెక్కు చెదరని రెక్కలు గలవాడనై ఈ లవణ సముద్రమున భద్రముగా ఉంచబడి తిని. ఓ కపివరా, అందువలన వాయుదేవుడు నాకు మిక్కిలి పూజ్యుడు. కనుక నేను నిన్ను సగౌరవంగా ఆదరించుచున్నాను. నీకును నాకును గల ఈ సంబంధము సద్గుణ ప్రధానమైనది. ఓ కపీశ్వర, ఈ సంఘటనల కారణంగా నీవు నిండు మనసుతో సముద్రనకును నాకును ప్రీతిని గూర్చుము. ఓ కపిసత్తమా, నీ దర్శనము వలన నేను ఆనందభరితుడనైతిని. ఇచ్చట కొంత తడవు ఆగి అలుపు తీర్చుకొనుము, మా పూజలను అందుకొనుము, మా ప్రేమను ఆదరింపుము అన్న మైనాకుని మాటలను విన్న పిమ్మట హనుమంతుడు ఆ గిరివరునితో ఇట్లు పలికెను. మీ ఆదరవచనములకు తృప్తి చెంది తిని. నీ ఆతిథ్యము స్వీకరించినట్లే భావింపుము, ఏమీయూ అనుకొనవద్దు. కార్యసమయం మించిపోవుచున్నది, పగలు గడిచిపోవుచున్నది, ప్రొద్దుగుంకుచున్నది. మిత్రుల ఎదుట ప్రతిజ్ఞ చేసి ఉంటిని. కావున మార్గమధ్యమున ఇచ్చట ఆగుటకు వీలు కాదు, వీలులేదు. మహావీరుడైన హరిప్రవరుడు ఈ విధంగా పలికి తన కరస్పర్శతో మైనాకుని ఆతిథ్యమును స్వీకరించినట్లుగా ప్రకటించి ప్రసన్నముఖుడై ఆకాశమున కొంత పైకెగిరి మిక్కిలి వేగముగా ముందునకు సాగెను. వాయుసుతుడైన హనుమంతుని సముద్రుడు మైనాకుడు మిక్కిలి ఆదరముతో చూచుచూ భక్తి తత్పరులై పూజించిరి. రామకార్యసిద్ధికి అనువగు ఆశీర్వచనములతో అభినందించిరి. అనంతరం మారుతి మైనాకుని సముద్రుని వీడ్కొని పైకి కొంత ఎత్తునకు ఎగిరి వాయుమార్గమును అనుసరించి నిర్మలాకాశమున ఇంకనూ వేగముగా పురోగమించెను. వాయునందనుడు ఇంకనూ పైకెగిరి ఆ గిరివరుని చూచుచూ నిరాధారమైన నిర్మలాకాశమున ఇంకనూ వేగముగా ముందునకు సాగెను. హనుమంతుడు అనర్చిన సుదుష్కరమైన ఆ రెండవ కార్యమును చూచి దేవతలు, సిద్ధులు, మహర్షులు అందరూ ఆయనను ప్రశంసించిరి. సముద్రమును లంఘించుటకై ఆకాశమునకు ఎగురుట మొదటి కార్యం. మైనాకుని అడ్డంకిని అధిగమించి పురోగమించుట రెండవ కార్యం. సహస్రాక్షుడైన ఇంద్రుడును అచ్చట నిలచి ఉన్న దేవతలందరూ కాంచన శిఖరములు గల ఆ మైనాకుని కృషికి మిక్కిలి హర్షించిరి. ధీశాలియగు దేవేంద్రుడు సంతోషాతిరేకమున గద్గద స్వరముతో కాంచన శిఖరములు గల గిరివరునితో స్వయముగా ఇట్లనెను: హిరణ్యనాభ, శైలేంద్ర, నీ కృత్యమునకు నేను మిక్కిలి సంతసించి తిని. నీకు అభయం నిచ్చుచున్నాను. ఓ సౌమ్య, నీవింక హాయిగా ఉండుము.
మిక్కిలి పరాక్రమశాలియు 100 యోజనముల దూరమునకు పయనించుచున్నవాడును భయపడవలసిన సమయమునందును నిర్భయముగానున్న హనుమంతునకు నీవు గొప్పగా సహాయపడితివి. ఈ కపీశ్వరుడు దశరథనందనుడైన శ్రీరాముని దూతగా వెళ్ళుచున్నాడు. అట్టి వానిని నీవు సత్కరించినందులకు నేను మిక్కిలి సంతోషపడుతున్నాను. అనంతరం దేవతలకు ప్రభు అయిన ఇంద్రుడు పరితుష్టుడగుటను గాంచి పర్వతోత్తముడైన ఆ మైనాకుడు మిక్కిలి ప్రహర్షమును పొందెను. అంతటా ఇంద్రునిచే అభయమును పొందిన ఆ గిరివరునకు మనస్సు కుదుటపడెను. హనుమంతుడు ఆ సాగర ప్రదేశమును ఒక్క క్షణకాలములో దాటిపోయెను. సుందరకాండంలో మొదటి సర్గము ఇంకా ఉంది.